వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. మనసైన మా ప్రేమ అందవమ్మా, హృదయమంత నీ రూపే నిండెనమ్మా. మనసైన మా ప్రేమ అందవమ్మా, హృదయమంత నీ రూపే నిండెనమ్మా. వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. బెజవాడ దుర్గమ్మగా నామందాల్చావు, బెంగలన్నీ తీర్చంగా గుండెల్లో నిలిచావు. బెజవాడ దుర్గమ్మగా నామం దాల్చావు, బెంగలన్నీ తీర్చంగా గుండెల్లో నిలిచావు. నువ్వు నడవాలి తల్లి ఈ భువిపైన, నిలవాలి తల్లి మా మదిలోనా. వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. వేల వేల పాటలన్నీ నీకమ్మా. కరుణెంతో చూపగా కొండ దిగి వచ్చావు, కన్నీళ్లు తుడవంగ నీ చేయి చాచావు. కరుణెంతో చూపంగా కొండ దిగి వచ్చావు, కన్నీళ్లు తుడవంగ నీ చేయి చాచావు. ఉమాదేవిగా అభయం ఇచ్చావు, ఊసులెన్నో చెప్పంగా మా ఇంటికొచ్చావు. ఉమాదేవిగా అభయం ఇచ్చావు, ఊసులెన్నో చెప్పంగా మా ఇంటికొచ్చావు. వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. వేవేల దండాలు దుర్గమ్మ, వేల వేల పాటలన్నీ నీకమ్మా. వేల వేల పాటలన్నీ నీకమ్మా.